పేరిట దేవుని బిడ్డలు మీ అందరికీ కృప కలుగునుగాక. ఆమేన్. మన జీవితంలో దేవుని వలన క్షేమము అనేది మనకు కావాలండి. క్షేమంగా ఉండడానికి మనము అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. ఆ ప్రయత్నములలో కొన్ని సఫలీకృతంగా మార్చబడతాయి, కొన్ని అయితే విఫలంగా మారిపోతూ ఉంటాయి. మరి ఎవరు క్షేమంగా ఉంటారు? బైబిల్ గ్రంథం ఏం చెప్తుంది చదువుకుందాము. ఇరవై మూడవ కీర్తన ఆరవ వచనము. నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములు నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసెదను. ఆమేన్. ఈ భక్తుడు అంటున్నాడు, నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వెంట వస్తాయి. మన జీవితంలో దేవుని వలన కృపాక్షేమములు మనం పొందుకోవాలంటే మనము మొదట కలిగి ఉండవలసినది దేవుని మందిరములో నివాసం చేయడం. దేవుని మందిరంలో నివాసం చేయడానికి మనిషి ఈ రోజున ఇష్టపడడండి. ఈ దేవుని మందిరములో సకల ఆశీర్వాదములు దేవుని మందిరములో నిలిచి ఉన్నాయి. అందుకే భక్తుడు దేవుని మందిరములో నేను నివాసం చేస్తానయ్యా, నా బ్రతుకు దినములన్నిట మీరు నాకు క్షేమాన్ని కలుగు చేయండి అని అడుగుతున్నాడు. మరి ఈ రోజు నీ జీవితంలో క్షేమము కావాలి అంటే, నీ కుటుంబము క్షేమకరంగా ఉండాలి అంటే, నీ పిల్లలైనా నీ ఆస్తిపాస్తులైనా నీ కలిగినటువంటి ఐశ్వర్యం అంతయు అది క్షేమకరంగా నిలబడాలి అంటే నీవు దేవుని మందిరంలో నివాసం చేసే వ్యక్తిగా ఉండాలి. నిశ్చయముగా నీవైతే దేవుని మందిరాన్ని విడువక దేవుని మందిరంలో నివాసం చేయుచున్నావు. నా ప్రభు మిమ్మల్ని నిశ్చయముగా క్షేమాన్ని కలుగు చేసి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. భక్తుని జీవితంలో అతని బ్రతుకు కాలమంతయు క్షేమము కలిగి ఉండగా నా తండ్రి, ఈ రోజున మా జీవితంలో కూడా మీ ద్వారా క్షేమము కలుగునట్లుగా మీరు ఆశీర్వదించండి. మేము క్షేమంగా ఉండాలి అంటే మొదట మీ మందిరములో మేము నివాసము చేయాలని, ఆ నివాసము మేము ఎప్పుడైతే కలిగి ఉంటామో అప్పుడు మేము క్షేమంగా ఉంటామని మీరు మాకు తెలియపరిచి ఉన్నారు. ఈ మాటలు ఈ రోజున మీరు మా జీవితంలో స్థిరపరిచి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.